పెళ్ళి అయిందా? కాలే అని చెప్తున్నావు, అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు?
వాడి నత్తి సరిగ్గా మాట్లాడలేడు, వాడి నత్తి నత్తి అని పెట్టిండు. ఎన్ని పిచ్చుల మీద మ్యాచ్లు ఆడినావు?
నేను ఆడలేదు.
ఏ కథలు దెంగ.
కాదు కాదు కాదు, నేను ఆడలేదు.
ఓన్లీ బాత్రూమేనా? ఓన్లీ బాత్రూమేనా?
రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
బ్యాటింగ్ బాబు అంటారు బాబు.
మీ ఆవిడ ఏంటంటే విడాకులు అయింది.
ఎందుకైతే నేను ఎన్నో ఇంటర్వ్యూలలో చెప్పిన మస్తు బ్యాటింగ్, మొత్తం మనం బ్యాటింగ్లలో 6 7 8 కూడా కొట్టినా నేను.
అదే నువ్వు కొట్టిన కొట్టుడికి మన గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ల మీద కొనుక్కున్నారు ప్రెగ్నెన్సీ. గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ల మీద కొనుక్కున్నారు ప్రెగ్నెన్సీ.
కమ్మాలంటూ కాటు కంటూ ఎంట ఎంట రాకురో రాకురో నాయి బాబా ఎంబాడెంబడి రాకురో.
ఇప్పుడు రాజు డేంజర్ స్మైల్ గాడు ఉన్నాడు, వాడు మెట్టమోహన్ కొడుకు.
అవునా రాజు డేంజర్ స్మైల్ కదా వాడు ఉంటే నీకు గుద్దుతాడు మరి, గుద్దుతాడు మరి.
వాడు ఇక్కడికి వచ్చి మగలు దెంగుతాం, మగలు దెంగుతాం.
నీ ముఖమేంద్ర మొత్తం కర్రీగా ఆఫ్రికోన్ లెక్క ఉంది. ఆ ఆఫ్రికోలకు ఉన్నంతనే ఉంటుందా నీకు కూడా అని అడుగుతా. ఆ ఆఫ్రికోలకు ఉన్నంతనే ఉంటుందా నీకు కూడా అని అడుగుతా.
వజ్జనా కొడుకులా తెలంగాణ కొడుకులు రే.
ఉండిద్దంటే వాళ్ళ ఆవిడనో లేకపోతే వాళ్ళ చెల్లెల్నో ఎవరినో ఒకరు చేసుకొస్తే.
ఈడి ఆశ దెంగ పట్టుకొని గుద్దని దెంగ పట్టుకొని ఈడు నాకు పెళ్లి కాలేదు అని చెప్తే ఇంకా పోరీలు మొత్తం వాట్సాప్ అంతా ఓపెన్ చేసే మొత్తం ఆంటీలే కనబడుతు, మొత్తం ఆంటీలే కనబడుతు.
ఒక్కసారి కూడా కాలేదా? ఒక్కసారి కూడా కాలేదా?
అంటే అందరూ 100 సార్లు 30
అయితే ఎందుకు కాలే? ఎందుకు కావు? మస్తు మందికి అయినాయి అంట. ఒకసారి రెండు సార్లు
అనుకున్నారు లేకపోతే మిషన్ అనుకున్నారు అది, అనుకున్నారు లేకపోతే మిషన్ అనుకున్నారు అది.
నువ్వు చేసుకోవా 100 పెళ్లి?
నేను చేసుకున్నాను.
రెండు చేసుకున్నా. రెండు బాపట్ల దుర్గా అనిల్ గారు.
నాకు ఒకటి చాలు. ఒకటి.
బాపట్ల దుర్గా అనిల్ గాడు.
ఇద్దరిని చేసుకుంటా.
వెనక పెడతాడు ముంగడ పెడతాడు, వెనక పెడతాడు ముంగడ పెడతాడు.
ఆయన గేడ నచ్చితే ఆడ పెడతాను ఇందాకనే అన్నాడు.
దేకు దేకు అన్న కొంటన్న నన్ను దేకడే మచ్చా నీ కొడుకు కోడలని సొక్కు సాలు.
పుసుకున్న బాపట్ల దుర్గా నువ్వు చేసుకున్నావు అనుకో, నువ్వు ఆనికి పెడతావు, నువ్వు ఆనికి పెడతావు, పుసుకున్న ఆనికి లేచి ఆడ నీకేడ పెట్టాలి?
అది వద్దే వదిలేసి అన్న, అది ఎందుకన్నా?
సర్లే ఆమె పేరేం చెప్పనులే కానీ
అది ఇక్కడికి వచ్చిందంటే మాకు మళ్ళీ మాకు టార్చర్ ఎక్కువ అవుతుంది, మేము వ్యాపారం చేసుకోలేము, ఎక్కువ అవుతుంది, మేము వ్యాపారం చేసుకోలేము. అక్క సారీ అక్క, తప్పు అయిపోయింది అక్క, ఇంక నీ మీద ఎప్పుడు నేను ట్రోల్ చేయనక్క, ఒక్కసారి క్షమించక్క నన్ను.
సో నన్ను చూస్తే అనిపిస్తుంది, నన్ను చూసి ఒక డైలాగ్ చెప్పు, నేను పెడతా.
ఒకటి చెప్పు. ఏ పెట్టు, సిగ్గుపడేది లేదు.
నన్ను చూస్తే అనిపిస్తుంది ఒకసారి, నన్ను చూస్తే అనిపిస్తుంది జర చెప్పు.
నిన్ను చూస్తే అన్న అచ్చం హైవే రోడ్లు అమ్మటే కనకాంబరాలు మల్లెపూలు అమ్ముకునే వాళ్ళం, కనకాంబరాలు మల్లెపూలు అమ్ముకునే వాళ్ళం.
రామగుండము NTPC పొగ వెళ్ళే గొట్టం లెక్క ఉన్నాయిరా నీ ముక్కులు. వాడి ముక్కు ముక్కు పొక్కలు. ఈయన పేరేం పేరు? మైపాల్ రెడ్డి. మైపాలా?
Thermal power point. Right right. మన కర్ణాటకకి వెళ్తుంటే థర్మల్ పవర్ పాయింట్లు ఉంటాయి చూసావా? అంత పెద్దగా బొయ్యారం.
అట్లున్నాయి ఈయన ముక్కులు అంటుండా. ఆయన పేరేం పేరు చదువు.
ఆయన పేరు వచ్చేసి కాల్మీ 143 అంట.
కాల్ మీ 143. నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఈయన ముక్కులు ఒక్కొక్కటి కరెంటు ఏదది పవర్ పాయింట్ లెక్క ఉన్నాయి అన్నావు. చెప్పు ఆయనకు సమాధానం.
అదేమో
నీ ముక్కులు కరెంటు పవర్ ప్లాంట్ లెక్క ఉన్నాయంట. ఆయన పేరేం పేరు?
దేవుడు ఇచ్చిన ముక్కుకి ఏం చేస్తాం అన్న మనం?
వాడు కాల్మీ
దయ్యాలు కూడా ఇస్తాయా ముక్కులు?
దేవుడు దెయ్యాలు కాదు.
ఆహా, దేవుడిచ్చిన ముక్కు అంటే దేవుడు ఇస్తాడు, దయ్యాలు ఇస్తాడు.
దేవుడు ఇచ్చిన ముక్కు ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు ఒక్కొక్కరు చేతులు వంకరలు వస్తాయి, ఒక్కొక్కరు కాళ్ళు వంకరలు వస్తాయి.
సరే
అంటే నీకు ముక్కు వంకర వచ్చింది.
సరే సూపర్ చెప్పిండు. ఇగో కృష్ణన్ అంట, వాడి నత్తి పువ్వు కూడా సరిగ్గా మాట్లాడలేడు, వాడి నత్తి నత్తి అని పెట్టిండు.
నేను నత్తిపోకండి కాదు, నేను కట్టపోకండి.
మరి నువ్వు తడబడుతుంటావు కదా.
తడబడుతున్నావు అంటే మరి అప్పుడప్పుడు పడతా ఉండేది తడ.
ఆడు
ఇప్పుడు మనం కొత్త దెంగుతాం అన్న, కొత్త దెంగినప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు డిస్టర్బ్ చేసినప్పుడు నీకు ఎంత ఎట్టుండిద్ది?
అవును. సరే ఇప్పుడు నువ్వు నెక్స్ట్ నీ ప్లాన్ ఏంటి? పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా లేదా?
పెళ్ళ?
ఏజ్ ఎంత నీది?
నాది 27 అన్న.
27 నువ్వు ఈ పాటికి పెళ్లి ఎన్ని మ్యాచ్, ఎన్ని పిచ్చిల మీద మ్యాచ్లు ఆడినావు?
నేను ఆడలేదు.
ఏ కథలు దెంగ.
కాదు కాదు కాదు, నేను ఆడలేదు.
ఓన్లీ బాత్రూమేనా? ఓన్లీ బాత్రూమేనా?
రసిక రాజు ఓ మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
మరి ఎట్లా, మరి ఎట్లా ఎట్లా సాగుతుంది లైఫ్?
తాడు కట్టుకుంటుండు, తాడు కట్టుకుని ఇంకా మొదలరం కట్టుకుంటుండు.
నువ్వు చూసినావా?
నేను పెళ్లి చేసుకున్నా, పిల్లల్ని కన్నా పెళ్లి కాక ముందు మస్తు బ్యాటింగ్ బోచ్చడా అని నేను బ్యాటింగ్ బాబు అంటారు బాబు.
మీ ఆవిడ ఏంటంటే విడాకులు అయింది.
ఎందుకైతే నేను ఎన్నో ఇంటర్వ్యూలలో చెప్పిన మస్తు బ్యాటింగ్, మొత్తం మనం బ్యాటింగ్లలో 6లు 7లు 8లు కూడా కొట్టినా నేను.
అదే నువ్వు కొట్టిన కొట్టుడికి మన గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ల మీద కొనుక్కున్నారు ప్రెగ్నెన్సీ. గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ల మీద కొనుక్కున్నారు ప్రెగ్నెన్సీ.
కమ్మాలంటూ కాటు కంటూ ఎంట ఎంట రాకురో రాకురో నాయి బాబా ఎంబాడెంబడి రాకురో.
అట్లా అట్లా అంటలే నేను. అయితే ఏజ్లో అయితే వేసిన అవన్నీ కాదు. నువ్వెట్లా 27 ఏళ్ళు అంటే మన నీకు లేనంటే అర్థం. మరి నువ్వు బ్యాటింగ్ చేయవు.
నెక్స్ట్ ఇప్పుడు పెళ్లి చూపులు ఏమైనా చూస్తున్నారా లేదా?
చూస్తా చూస్తా.
మరి ఇలాంటి వీడియోలన్నీ చూస్తే నీకు పిల్లని ఇస్తాడు అనుకుంటున్నావా?
ఇస్తే ఇచ్చారు, లేదు లేదు.
మరి ఎట్లా మరి జీవితం ఎట్లా సాగుతుంది?
కొట్టిన నాలుగు కొట్టేస్తా అన్న.
కొట్టిన రోజులు ఫ్లష్ కొడుతూనే ఉంటావు.
ఫ్రెష్ కొడుతూనే ఉంటాం.
ఓకే, నిజంగా చెప్పాలంటే నీ మూతి పండ్లు ఉన్నాయి కదా, ఆ పండ్లు పగిలిపోయినట్టున్నాయి. ఎందుకు?
డబ్బులు లేక.
డబ్బులు లేక?
డబ్బులకు పనులకు సంబంధం ఏముంది అయ్యా?
అవునా, నా డబ్బులు ఉంటేనే కదా పళ్ళు సక్రంగా ఉండేది.
అదేంది?
అట్లా చేపించుకోవచ్చు డాక్టర్.
చేపించుకున్నాడు కాదు అయ్యా, ఆయన అడిగిన క్వశ్చన్ కరెక్ట్ నువ్వు.
ఇప్పుడు నాకు నేను కూడా చిన్న ఉన్నప్పుడు మిడిల్ క్లాస్.
అంటే నేను చిన్నప్పుడు పనుకున్నప్పుడు బోళ తిరిగి మంచం కోణ మీద పనుకున్న తర్వాత ఎవరికైనా అంటే పక్కకి పైకి వస్తానే ఉంటాయి ఎవరికైనా.
ఏస్తాస్ ఆయన కింద మీద ఆయన.
చూడు చాలా మంది చూడు, ఇప్పుడు రాజు డేంజర్ స్మైల్ కూడా ఉన్నాడు, వాడు మెట్టమోహన్ కొడుకు.
అవునా, రాజు డేంజర్ స్మైల్ కదా వాడు నీకు గుద్దుతాడు మరి, గుద్దుతాడు మరి.
వాడు ఇక్కడికి వచ్చి మగలు దెంగుతాం, మగలు దెంగుతాం.
వాడు అక్కడికి నువ్వు పోతే వాడు నీకు గుద్దుతాడు.
నేను రాను అక్కడికి, వాడు ఇక్కడికి వస్తే వాడు ఇక్కడికి.
జగ్జాపూర్ కింగ్ అంటారా బాబు. ఆయన పట్టుకో, నువ్వు ఫోన్ చేయడానికి ఉందా?
ఫోన్ కాదు, ఒక కామెంట్ చదువుదాం. ఒక కామెంట్
రాజు డేంజర్ గారు పెట్టిన కామెంట్ చదువు.
రాజు డేంజర్ గారు కూడా పెట్టాడా?
ఓ నువ్వు
మస్తు పెట్టిండు.
ఏ చూపి అన్న.
ఆడెందుకు పెట్టాడు?
వేరే వేరే వీడియోస్ మీద ఉన్న స్క్రీన్ షాట్ చూపిస్తా. ఇగో ఇక్కడ చూడు, నీ ముఖమేంద్ర మొత్తం కర్రీగా ఆఫ్రికోన్ లెక్క ఉంది, ఆ ఆఫ్రికోలకు ఉన్నంతనే ఉంటుందా నీకు కూడా అని అడుగుతా. ఆ ఆఫ్రికోలకు ఉన్నంతనే ఉంటుందా నీకు కూడా అని అడుగుతా.
గొజ్జనా కొడుకులా తెలంగాణ కొడుకులు రే.
ఉండిద్దంటే వాళ్ళ ఆవిడనో లేకపోతే వాళ్ళ చెల్లెల్నో ఎవరినో ఒకరు తీసుకొస్తే ఆఫ్రికాలో మడ్డు ఉండి చూసినా బాగా చేత్తో వాళ్ళ చేత్తో అట్టు పట్టించి తోస్తుంటే వెళ్ళిపోతూనే ఉండిద్ది. గర్భసంచిలో తిరుగుతూనే ఉండిద్ది అటు ఇటు.
అయితే
ఇందాకనేమో అసలు నేను ఏం పని చేయలేదు, తాడు కట్టుకుంటానని, ఇప్పుడేమో మొత్తం ఏది అది గడపార గుణపము అది.
ఆ టైంలో వేసిద్ది అన్న. ఇప్పుడు నువ్వు కొత్త చూడగా నీకు లేకదేంది?
ఇప్పుడు నువ్వు క్వశ్చన్ అంటే నువ్వు ఇంతకుముందుకు ఏమి చూడలే? చూడలేదా?
చూసా నేను, చూడలేదంటల్లా చూసా.
మరి చేయలేని ఎందుకు అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు? ఏ బాపట్ల ఏ ఇప్పటి నుంచి ఇట్ అయ్యదు.
ఎందుకంటే మనం చెప్పుకోకూడదు అన్నయ్యి.
ఏదైనా క్వశ్చన్ అడిగితే బాపట్ల దుర్గ మీద ఒట్టేసి చెప్పని చెప్పాలి.
ఇప్పుడు ఇప్పుడు మీరు అడుగుతున్నారన్న, రేపు పిల్లని ఇచ్చే వాళ్ళు ఉంటారన్న, వాళ్ళు చేసుకుండిద్ది ఇట్ట చేట్ట మామూలుగా ఇట్ట నువ్వు వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉందన్న.
అంటే ఈ ఇంటెన్షన్ చూసినావా? ఈ ఇంటర్వ్యూ ప్రపంచం పెళ్ళి అయిందా? కాలే అని చెప్తున్నావు, లంచకథలు ఎందుకు పడుతున్నావు, అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు?
రేపు పెళ్ళి అవ్వలేదు లేరా నీ అమ్మ, నువ్వు ఒకటి.
పెళ్ళయిందా?
కాదు కాదు, బాపట్ల
బాపట్ల దుర్గా
ఎవరితోని
దుర్గతనా?
ఎవరితోని ఎవరితోని? ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కాదు, ఒట్టేపించుకోవాలి బాపట్ల దుర్గ మీద ఒట్టేపించుకొని క్వశ్చన్లు అడగాలి.
బాపట్ల దుర్గ మీద ఒట్టేసి నీకు పెళ్ళైందా లేదా చెప్పు.
చెప్పు, నిజం చెప్పు.
కాలేదన్న,
ఏ ఒట్టు బాపట్ల దుర్గ మీద ఒట్టు.
అబద్ధం చెప్తే
బాపట్ల దుర్గా మీద కాగితే కాల.
ఇది కాదు బాపట్ల దుర్గ, ఇక్కడ పెట్టు.
ఈడు సిగ్గుపడుతున్నా అంటే పెళ్ళయింది అన్నట్టే
ఏది అయ్యింది అయ్యింది.
పెళ్ళి అవ్వలేదన్నా.
లెక్క కదా. పెళ్ళయిందా? పిల్లలు ఉన్నారా? ఈడి ఆశ దెంగ పట్టుకొని గుద్దని దెంగ పట్టుకొని ఈడు నాకు పెళ్లి కాలేదు అని చెప్తే ఇంకా పోరీలు మొత్తం వాట్సాప్ అంతా ఓపెన్ చేసి మొత్తం ఆంటీలే కనబడుతు, మొత్తం ఆంటీలే కనబడుతున్నారు.
పెళ్ళి అవ్వలేదురా స్వామి, నా పెళ్ళి అవ్వలేదురా, వదిలేరా నీ అమ్మ. నాకెప్పుడైందిరా పెళ్ళి? వాడు ఎవడ్డో నువ్వు నమ్మటం భలేగుందన్నా నీకు.
ఈడికి పెళ్ళి అయింది, ఆడికి సిగ్గు పడుతుండంటే నాకు అర్థమవుతుంది.
పెళ్ళి అవ్వలేదన్నా, సిగ్గుపడేదే ఉందన్న, పెళ్ళి అవ్వలేదన్నా నాకు.
ఒక్కసారి కూడా కాలేదా? ఒక్కసారి కూడా కాలేదా?
అంటే అందరూ 100 సార్లు 30 200 సార్లు
మరి ఎందుకు
అయితే ఎందుకు కాలే? ఎందుకు కావు?
చేసుకుంటారన్నా.
మస్తు మందికి అయినాయి అట్లా ఒకసారి రెండు సార్లు.
అంటే అనుకున్నారు లేకపోతే మిషన్ అనుకున్నారు అది, అనుకున్నారు లేకపోతే మిషన్ అనుకున్నారు అది.
అంటే మిషన్
100 సార్లు అవ్వడానికి లేకపోతే అది పట్టుకుని మహిళా మండలి ఆటోలు వచ్చారంటే గుద్దలో పెట్టి కొడతారు వాళ్ళు.
ఎవరిని
ఈడుర్రా మైన వంటలో మీ ఊర్లో
వస్తారన్న, ఆ టైంకి వచ్చేస్తారన్నా.
మధ్యలో వాళ్ళు ఎందుకు వస్తారు?
ఈయన కొట్టరు నీకు.
నన్ను ఎందుకు కొడతారు? 100 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు.
100 పెళ్ళిళ్ళు చేసుకున్నానా? కొడతారంటావా? నువ్వు చేసుకోవా 100 పెళ్ళిళ్ళు?
నేను చేసుకున్నాను,
ఒకటి చాలా,
రెండు చేసుకుంటాడు, రెండు చేసుకుంటాడు.
నాకు ఒకటి చాలన్న,
రెండు
బాపట్ల దుర్గా అనిల్ గాడు,
ఒకటి చిచ్చి చిచ్చి.
బాపట్ల దుర్గా అనిల్ గాడు వెనక పెడతాడు ముంగడ పెడతాడు, వెనక పెడతాడు ముంగడ పెడతాడు.
ఇద్దరిని చేసుకుంటాడు.
మరి
ఆయన గేడ నచ్చితే ఆడ పెడతాను ఇందాకనే అన్నాడు.
దేకు దేకు అన్న కొంటన్న నన్ను
పుసుకున్న బాపట్ల దుర్గా నువ్వు చేసుకున్నావు అనుకో, నువ్వు ఆనికి పెడతావు. పుసుకున్న ఆనికి లేచి ఆని నీకేడ పెట్టాలి?
ఎవరు?
ఆనికి లేచింది అనుకో, ఇప్పుడు ఆడు మొగోడే కదా, వానికి లేచింది అనుకో, నువ్వు ఎడ పెట్టించుకుంటావు? వానికి కాదు, ఇందాకేమన్నా వంగ పెట్టాను అన్నాడు.
ముక్కులా?
నువ్వు నీకు ఫ్రీడమ్ ఉంది, నువ్వు పెడతాను. పుసుకున్న ఆయన కూడా ఫ్రీడమ్ ఉండి నేను పెడతా అంటే ఏడ పెట్టించుకుని నీకు నువ్వు రెడీగా ఉన్నావు.
వాడి పెడతానంటే వాడు వట్ల కోపించేస్తా ముందు.
నువ్వు ఏడ కాదు రాజా, నువ్వు క్వశ్చన్ కరెక్ట్. నువ్వు ఒకవేళ
వాడికి లెగవదన్నా,
ఆయనకి లేవదా?
లేచి
లెగోదు, అసలు లెగోదు వాడికి.
అంటే ఎన్నిసార్లు చూసిండు, నువ్వు చేయబట్టుకొని ఇట్లా ఇట్లా అని చూడాలి ఒకసారి చూసినా.
ఎన్నిసార్లు చూసేది అన్న, వాడి మొహంలో కనపడతలేదన్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను మొగళ్ళు అంటే నాకు ఇష్టం, మొగోళ్ళని వేసుకుంటా నేను.
అట్లా అట్లా చాలా మంది ఉన్నారు. అట్లా చేసి కూడా ఒకడు ఎడ్డెడ్డు చేసి ఇప్పుడు మంచిగా మోహన్ స్మైల్ గాడు ఇప్పుడు ఫేమస్ కానీకే చెక్క శాతాలు చేస్తారు, మళ్ళీ తర్వాత నేను మొగోని అంటారు.
అవునవునవును, మోహన్ స్మైల్ గాడు.
ఇప్పుడు నువ్వు ఆయనకి పెడతా అంటున్నావు, పుసుకుని ఆయనకి లేచింది అనుకో, అరే లేచిందే అనుకో, లేచింది అనుకో, ఒకసారి అనుకో, లేవదనుకో, ఇప్పుడు లేచిందే అనుకో, ఏడ పెట్టించుకోనికే నువ్వు రెడీగా ఉన్నావు.
వాడికి ఎందుకు లేచిద్ది అన్న? నీకు తెలిసింది లేచిద్దని? నీకు తెలిసిద్దా ఏంది లేచిద్దని? లేపితే లేపన్నా వాడిది చేత్తో పట్టుకొని.
అరే నీ లేపుదాము, లేపితే ఏడ పెట్టుకుంటావు?
నేనెందుకు పెట్టుకుంటా అన్నా?
వన్ వన్ దాన్ని ఎట్లా అంటున్నావు?
వాడు నా చేత పెట్టించుకునేవాడు అన్నా.
అయ్యో అయ్యో, నీ క్వశ్చన్ అర్థమవుతలేదు, నీ క్వశ్చన్ అర్థమవుతలేదు.
అది ఇప్పుడు లేస్తుందా లేవదా? అది కరెక్ట్ చెప్పు.
ఎవరికి?
బాపట్ల దుర్గానికి
వాడికి ఇద్దరికి ఎవరికి లేవదన్నా.
ఇంకోడు ఇద్దరు వాళ్ళు,
ఇంకోడు అన్నాడు కానీ అలిగాడు
అనిల్ అనిల్
అనిల్ గాడు, అని కూడా లేవదా?
వాడిని. చెప్పే చెబుతున్నారుగా మీరు వాడు ఈడని.
వీళ్ళు వీడియో కాల్ చూసుకుంటారు వీళ్ళు, నాకు అర్థమైంది.
ఆహా, వీడియో కాల్లో చూసుకుంటాను.
లేపురా లేపురా అంటాడు వీడియో కాల్.
నీకు లైవ్ లొకేషన్ పెట్టా కదా నేను మొన్న, ఎట్ట చూపిస్తున్నావు
కాదు, ఈ విధంగా ఫేమస్ అయ్యి
జనాలకి ఏం మెసేజ్ ఇస్తావు?
ఏం చెప్దాం అనుకుంటున్నావు?
జనాలకి? వాళ్ళు నేను చేసే వీడియోల్లో ఒక్కొక్కళ్ళేమో మామూలు బాధల్లో ఉంటారు, ఒక్కొక్కళ్ళేమో కష్టాల్లో ఉంటారు. నా వీడియోలు చూసుకున్నారంటే శుభ్రంగా వాళ్ళు లైఫ్ ఎంజాయ్గా ఉండిద్ది, నెక్స్ట్ నవ్వుకుంటారు.
యువశేఖర్ గారిని ఎక్కాడు, సేమ్ డైలాగ్.
అవును, యువశేఖరే కాదు, మన నిన్న మొన్న ఎవరినో ఇంటర్వ్యూ చేసినాం కదా, నిన్న మొన్న ఎవరిని ఇంటర్వ్యూ చేసినాం మనము? సుఖ్దేవ్ గారిని.
సుఖ్దేవ్ గాడు సేమ్ యాటిట్యూడ్ సేమ్.
మేడిపల్లి గాడు కూడా సేమ్ చెప్పిండ్రు. అవును అవును అవును, సేమ్.
అంటే వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు అనుకుంటా, అంటే సోషల్ మీడియాలో
అంటే ఇప్పుడు మీ వీడియోలు చూస్తే నవ్వి నవ్వి చచ్చిపోవాలి అంతేనా?
సావరు అన్న వాళ్ళు బతుకుతారులే కానీ సావరు వాళ్ళు.
ఎంజాయ్ చేస్తారని ఫీల్, ఇలా ఫీలింగ్.
వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటారు. మనకే డైరెక్ట్ ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు ఇంతమంది ఒక అకౌంట్ పోయింది నాది, ఒక అకౌంట్లో ఎంతమంది 7,000 8,000 మంది ఉన్నారు.
8,000 మంది ఉన్నప్పుడు ట్రోల్ చేసిండు, అప్పుడు ఆమె వచ్చి పగలు తెంగిందట.
అది వద్దులే అన్న,
సరే అది కట్ చేస్తారు, అది కట్ చేస్తారు, అది కట్ చేస్తారు, ఏముండదు.
అది వద్దులే అన్న, అది వద్దని చెప్పి
సరే కుద్దలే కట్టలేదు కానీ వార్నింగ్ అయితే ఇచ్చిండ్రు కదా.
ఎవరింది అది వద్దే వదిలేసి అన్న, అది ఎందుకన్నా ఇప్పుడు అది ఇక్కడికి వచ్చిందంటే మాకు మళ్ళీ మాకు టార్చర్ ఎక్కువ అవుతుంది, మేము వ్యాపారం చేసుకోలేము, ఎక్కువ అవుతుంది, మేము వ్యాపారం చేసుకోలేము.
సర్లే ఆమె పేరేం చెప్పనులే కానీ.
అక్క సారీ అక్క, తప్పు అయిపోయింది అక్క, ఇంక నీ మీద ఎప్పుడు నేను ట్రోల్ చేయనక్క, ఒక్కసారి క్షమించక్క నన్ను.
ఉచ్చబోసుకున్నాడు.
వచ్చి పోసుకున్నా అన్న పక్కెళ్ళి.
సో ఆ విషయం వద్దంటావు, సరదాగా వీడియోలు చేయడమే తప్పించి ఎవరిని ఇంటెన్షనల్గా తిట్టడం కాదు అని అర్థం,
మనకెందుకు అన్న ఆ విషయం వద్దులే అన్న.
దురుద్దేశం లేదు.
అంతేనా? ఎవరికి సీరియస్ వార్నింగ్ ఇవ్వట్లేదా?
సీరియస్ వారింగ్ ఇట్లా
నువ్వు ఒక అమ్మాయికి సీరియస్ వార్నింగ్ ఇవ్వలేదా? నువ్వు హైదరాబాద్లో ఒక అమ్మాయి ఉంటుంది కూకట్పల్లిలో.
ఏమో ఇది.
మెట్రో కిందనా?
ఏ చల్, ఆ అమ్మాయి చెప్తేనే ఇంత దూరం వచ్చిన.
మెట్రో వెనక, మెట్రో వెనకనా? అరే అదే ఆమెనా?
ఆ అమ్మాయి ఈయన ఫోటోలు వీడియో కాల్లో వీడియో రికార్డ్ చేసి నా దగ్గరకు వస్తేనే వీడియో డిలీట్ చేస్తే లేకపోతే లేదన్నావు, నిజమేనా కాదా?
ఆమెనేగా అదే. ఈడికి ఆశకు కూడా అద్దు ఉండాలి.
నేనా ఆశ గద్దు ఉండాలి, సిగ్గు ఉండాలన్నా, ఎందుకన్నా?
ఆడికి పోయి పోయే రూమ్ తీసుకోవాల్సిన నువ్వే ఇంటికి రమ్మంటావు, వీడికి రమ్మంటావు డైరెక్ట్.
చీనా
సో ఫైనల్గా ఏం చెప్తావు నీ వ్యూవర్స్కి, నీ ఛానల్ చూసే వాళ్ళకి ఫైనల్గా ఏం చెప్తావు? ఏంది అసలు నువ్వు ఎవరు, ఏం సంగతి, నువ్వు ఎవరు?
నేను ఫైనల్, నేను గంగాధర్ నాన్న. నేను ఫైనల్గా ఏం చెబుతున్నా అంటే నా వీడియోలు చూసుకోండి. వాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటారు, ఎందుకంటే బ్యాడ్ కామెంట్లు పెడతారు ఎవరైనా సహజం అది. ఇప్పుడు నువ్వు చేసినా నేను చేసినా మనోడు చేసినా ఎవరు చేసినా కానీ బ్యాడ్ కామెంట్లు పెడతారు వాళ్ళు.
నువ్వు అంటే నువ్వు విజయ్ ముదిరాజ్తో
ఆ బ్యాడ్ కామెంట్లు మనం సీరియస్గా తీసుకోకూడదు, ఎందుకంటే వాళ్ళ ఆనందం వాళ్ళది, మన ఆనందం మనది. ఇప్పుడు మనం వాళ్ళని తిడుతున్నాం, నవ్వేస్తున్నాం మనం.
నువ్వు నవ్విస్ కామెడియన్ వా?
కామెడీ అని ఏందన్నా, గుద్ద బలగుంటే తెలుసా అని గొంతులమ్మ.
అంటే నీది
ఆహా, నేను నీకు ఒక డైలాగ్ వేసాను, ఆ డైలాగ్ దాంట్లో పెడతా కన్నా
పెడతా, పెడతా,
చెప్పు చెప్పు
చెప్పానా?
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు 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 నువ్వు చెప్పు.
చెప్పు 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 చెప్పురా. నీ ఏమో ఇప్పుడు
నీ మొహం ఎంత బాగా పుట్టిందన్న, గొంతులో బట్టి నక్లీసులు అమ్ముకునే వాళ్ళగా ఉన్నాను అనుకంటే కానీ నీ మొహం.
కరెక్ట్ చెప్పు ఎట్లా?
కరెక్ట్ చెప్పు నిజంగానే. ఏడ చూసినావు
ఇగో మలేషియా, మా మలేషియాలో చూస్తే అనిపిస్తుంది.
ఆయన సబ్బులు షాంపులు కుంకుడికాయలు అమ్ముకునే వాళ్ళగా ఉన్నాను.
అంటే ఆయన ఇంటెన్షన్ ఏంటంటే ఈ మాటలు చెప్పి నేను కామెడీ అని అనుకుంటుండు.
నేను కామెడీ అని నేను అంటలేదన్నా, మనం ఒక నవ్విచ్చేవాళ్ళం అంటే బ్రహ్మానందం, ఇప్పుడు వేణు మాధవ్ కామెడీ అని అన్నా అంటే ఇప్పుడు వాళ్ళతో పోల్చుకున్నా అంటే వాళ్ళు మా గురువు గారు వాళ్ళు అన్న, నేను వాళ్ళ శిష్యుని.
అంటే బ్రహ్మానందం కామెడీ అన్నారా? మరి నువ్వు వాళ్ళతో పోల్చుకుంటున్నావు, అలా శిష్యునివా నువ్వు?
నేను వాళ్ళని కామెడీ అని వాళ్ళు పెద్ద కామెడీ యాక్టర్లు వాళ్ళు.
లెక్కేస్తుండు అయ్యో తుస్సు బాగానే లెక్కేస్తుండు.
చూస్తూ
సో నన్ను చూస్తే అనిపిస్తుంది, నన్ను చూసి ఒక డైలాగ్ చెప్పు చెప్పు, నేను పెడతా.
ఒకటి చెప్పు ఏ పెట్టు, సిగ్గుపడేది లేదు.
నన్ను చూస్తే అనిపిస్తుంది ఒకసారి, నన్ను చూస్తే అనిపిస్తుంది జర చెప్పు.
నిన్ను చూస్తే అన్న అచ్చం హైవే రోడ్లు అమ్మటే కనకాంబరాలు మల్లెపూలు అమ్ముకునే వాళ్ళు అవును, కనకాంబరాలు మల్లెపూలు అమ్ముకునే వాళ్ళు అవును.
అయినా నాకు మంచిగా చెప్పిండ్లే, కనకాంబరాలు మల్లెపూలు అమ్ముకుంటారు, మంచి దేవుని గుడి కాడ అమ్ముతారు మంచిగా, మంచిగా అది మంచిగా చెప్పిండు.
నేనేమంటారు అయ్యా, నవ్వొచ్చింది నవ్వినా, నవ్వితే తప్ప
నిన్నైతే ఓయరు ముంగట కాండం ప్యాకెట్లు అమ్మేటోళ్ళు లెక్కున్నావు అని చెప్పిండు.
వైరులు కాండం వేయలేదు అన్న, వైరులో దుప్పట్లు దులుపుకునే వాళ్ళగా ఉన్నాను,
చూసా?
అనని వాడు అన్నది ఫస్ట్ ఏంది అది వేరే.
బెడ్షీట్లు దులుపుకునే వాళ్ళగా.
ఇప్పుడు మనం కాదు, మనం ఇంటర్వ్యూ చేసుకోవద్దు, వీడిని ఇంటర్వ్యూ చేయాలి.
అవును అవునవును, అది కూడా
మనం మనం నొక్కున్నాం అనుకో, మనం ఇంటికాడ కూడా నొక్కోవచ్చు, వీడికి వచ్చి ఇక్కడ నొక్కాలి.
అవునులే, కరెక్టే. అదే అదే. సో ఇదనమాట గంగాధర్ ఇంటర్వ్యూ, అది కూడా lollipop ఇంటర్వ్యూ. సో అందరు కూడా ఎంజాయ్ చేసిండ్రు అనేసి అనుకుంటున్నాను. మంచి బీచ్ రోడ్ లో మొత్తం మొత్తం ఏమంటారు పూసలు అమ్ముకుంటున్నా లెక్కున్నావు.
బొడ్డు కాంతానికి మరి మళ్ళీ పిచ్చి గొలుసులు ఎందుకు వేసుకొస్తారన్న? బంగారు గొలుసు వేసుకొస్తారు కానీ బడి చదువుతారు అనుకోండి మీరు.
అది నాకు వస్తుందా లేదా
ఏ
బంగారం ఎందుకు రా, మా ఉత్త గొలుసులు వేసుకొని వస్తాం మరి.
మరి ఆ గొలుసు నాకు ఇయ్యన్న, ఈ గొలుసు నువ్వు తీసుకోను.
ఈడు చూడు పిచ్చి గొలుసులు అని ఈడే చెప్తాడు. ఆ పిచ్చి గొలుసులు ఇచ్చి వెండి తీసుకోవాలన్నట.
అవునన్నా, నాకు పిచ్చి నేను ప్రేమతో ఇస్తున్నాను నీకు, నేను అది నాకు ఇచ్చి.
ఇది ఎందుకు నీకు ఇచ్చేది?
ఆహా, నువ్వు పిచ్చి గొలుసు కదా.
ఒక షార్ట్ వేసి, ఒక షార్ట్ వేసి కాదు, ఒక షార్ట్ వేసి ఇచ్చేసి
అండర్వేర్ ఒక్కవాటి అండర్వేర్ ఉంది ఇచ్చేయాలా? అయినా నా డ్రాయర్ నీకేం పడుతుంది.
కాదు గొలుసు.
అయినా డైర్లు నేను వాడాలి అన్న అసలు.
సరే కానీ మీకు వీడియో ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్లు అయితే చెప్పురి.
కామెంట్లు అయితే చెప్పుర్రి. And thank you so much చూసినందుకు. అండ్ ఈయన విజిట్ అవ్వాలంటే కనుక ఖచ్చితంగా ఈయన ఇన్స్టాగ్రామ్ని చూడరు.
నువ్వేమన్నా చెప్పు.
ఈయన ఇంటి దాకా వస్తే మాత్రం పిచ్చలు ప్యాక్ అయితే ఇట్లా అనుకుంటాడు, అన్నో వద్దన్న ఎందుకని ఇంత దూరం వచ్చిన అనేసి. సో ఎనీవే హైదరాబాద్ నుంచి వెళ్ళి మాకు వచ్చి, అంటే ఇదేమూరు పులిగడ్డ, హైదరాబాద్ నుంచి వెళ్ళి ఆంధ్రప్రదేశ్
ఇది పులిగడ్డ,
పులిగడ్డకు వచ్చి పెద్ద పులిని చూసినందుకు చాలా సంతోషంగా ఉంది.
పులిగడ్డకు వచ్చి పెద్ద పులి చూసాము. ఇంతంత హైట్ ఉన్నాడు. సో అంత దూరం నుంచి వెళ్ళి వచ్చినందుకు మీరు మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much, thank you so much.
పెద్ద పులి అంట. గుద్ద వాళ్ళకుంటే మీ మాటలు నిజంగా. నాకు మీరు ఇన్ని మాటలు మాట్లాడడానికి కోపం రాలేదులే, కానీ నీ మాటలు అంటే ఫుల్ ఫన్ అన్న నేను.
Welcome. అంతేనా? Thank you bro.
మీ తెలంగాణ మాటల మటుకి నిజంగా ఫుల్ ఫన్ నేనైతే నిజంగా.
అవునా? ఇంకా మా వాళ్ళే మా
ఇదిగో ఒక్క నిమిషం ఉండు, ఇదిగో మా ఫ్రెండ్ మా ఒకరిని చూసి నేను ఏమిరా అట్ట చేస్తాను అంటాడు, ఇగో ఈ లంచ్ అడిగిలో మళ్ళీ వచ్చేట అంటాడు. చూపిస్తాను ఒక్క నిమిషం.
సరే ఇది కట్ చేద్దామా, ఇది దీంట్లో పెడదామా?
కాదన్న ఒక్క నిమిషం వాడు చూపిస్తా.
సరే దీంట్లో పెడదాము.
ఇదిగో మనోడు ఇదిగో
మావాడే రాఖీ, రాఖీ.
ఎవడు
మనోడు డైలాగులు బాగుంటాయి అన్న.
రాజా
నాకు వచ్చిర్రు ఒక డైలాగ్ కొడతారు జర దోస్తులు వినుర్రి.
ఇది స్క్రీన్ మీద అయ్యానా? లే నువ్వు ఇట్లా పట్టేసి మావాడు వేస్తాడు.
బ్యాడ్ కమెంట్లు పేస్ట్ పేస్ట్. సరేరా మీరు పెద్దోళ్ళు ఏదో పడుతుంది అంటారు, మేము పడతాం కానీ అరే మీ అన్నకు పిచ్చలకు పేస్ట్ రాసి బ్యాట్తో పిచ్చల మీద కొట్టేసి కథం దుకాణం బంద్ అయిపోతుంది.
సో బాగా ఏం చేస్తావు రాఖీ వీడియోస్. సో రాఖీకి ఫ్యాన్ అనమాట.
సరే
సో ఆ రాఖీని కూడా మనోడి ఛానల్ కూడా వేసేసా అన్న స్క్రీన్ మీద. సో అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మీ తెలంగాణ లాంగ్వేజ్ కూడా చాలా ఫన్ ఉంటుంది అన్న అని చెప్తున్నా. ఆపు ఒకసారి. ఇక్కడ విషయం ఏంటంటే మా తెలంగాణలోకి మీ ఆంధ్ర లాంగ్వేజ్ చూస్తే మాకే ఫుల్ ఫన్ అనిపిస్తుంది. మీ కుత్తందెంగ అంటే మీరు వార్నింగ్లు ఇస్తారు చూసినావా, అంటే మీ కుత్తందెంగ మీ తల్లి కుత్తందెంగ అంటారు చూసినావా, అది ఎంత కామెడీగా ఉంటుంది.
అంటే మేము వార్నింగ్ ఏమన్నా మేము.
ఇప్పుడు మా వాళ్ళు ఎట్లా అంటే రే అన్నట్టు మాట్లాడతారు, మీరేమో అలా సుల్లగా అంటారు చూసినావా, అది లాంగ్వేజ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది.
అంటే మనము రెగ్యులర్గా మన లాంగ్వేజ్ చూస్తాం కాబట్టి మనకు ఫన్ అనిపించదు.
అవును
ఆపోజిట్ ఎట్లయినా అంతే ఉంటుంది కదా రాజా.
అవును
పక్కింటి పుల్లకూర రుచి అని ఎందుకన్నారు?
అవును అవును, పుల్ల ఉన్నా కానీ పెట్టాలనిపిస్తుంది.
గింతే. అది కూడా గదే, గిది కూడా గదే. పుల్లగున్నా కానీ ఏమైందంటే లోపల అయితే గలగల గజ్జలు గలగల.
Thank you bro, thank you, thank you.